దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని రంగాల్లో అన్ని అద్భుతాలు, అన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు మన జీవితంలో చేయడానికి ఆయన యొక్క జీవితాన్ని మన కోసం అనుగ్రహించి ఎలిజబెత్ జకర్యాలు చేసిన క్రమమైన జీవితానికి ఆశీర్వాదకరంగా దేవుడు అనుగ్రహించిన గొప్ప కృప మేలు ఏంటి అంటే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. లూకా సువార్త 51 అధ్యాయం 57వ వచనం. హల్లెలూయా. ప్రసవకాలం వచ్చినప్పుడు ఎలిజబెత్ కుమారుని కనెను. అప్పుడు ప్రభు ఆమె మీద మహా కనికరం చూపించిందని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంతో ఆనందంతో ఆ ఒక పాలు పంపుల్లో పాలు పంచుకున్నారట. దేవుడికి మహిమ కలిగిందా. ఎలిజబెత్ని అడిగితే యోహాను అనే పేరు పెడదాం అన్నదట. ఒకవేళ యోహాను అనే వాళ్ళు మీ దగ్గర ఎవ్వరు లేరు కదా, మరి ఏం పేరు పెడతావు అని చెప్పి తండ్రి దగ్గరికి వచ్చి జకరయ్యని అడిగితే జకరయ్య సైగలు చేసి పలక తీసుకొని రండి అని చెప్పిండంట. యోహాను అని రాసింది. ఏంటి, ఎందుకు ఈ విధంగా నువ్వు యోహాను అని రాస్తున్నావు? మీ యొక్క పితృలు కానీ రక్త సంబంధం ఎవరు ఈ పేరు లేదు కదా, ఎందుకు పెడుతున్నావు అంటే అప్పుడు నోరు సడలి మాట్లాడసాగిండంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. 61వ వచనం. అందరూ వారు నీ బంధువులలో ఆ పేరు గలవాడు ఎవరు అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రిని సైగలు చేశారు. అతడు రాతపలక తెమ్మని వాని పేరు యోహాన్ అని రాసిన. అందుకు వారందరూ ఆశ్చర్యపడి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించుచు మాట్లాడసాగి. అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారందరికీ భయము కలిగిన ఆ సంగతులన్నీ యూదయ కొండ సీమల యంతటా ప్రచురమాయెను. ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగును అని మనసులో ఉంచుకొనిరి. దేవుడికి మహిమ కలుగును గాక. మనసులో ఉంచుకొనిరి. ప్రతి కార్యం చేయడానికి దేవుడు వాళ్ళకి ఇచ్చిన గొప్ప అద్భుతం, ఆశ్చర్యకార్యం, సంతోషము, సమాధానం. దేవుడు ఎన్ని మేలు వాళ్ళకి చేయడానికి ఇష్టపడుతుంది కదా. దేవుడికి మహిమ కలుగును గాక. అదే వారి జీవితంలో క్రమమైన పద్ధతిని దేవుడు అనుగ్రహించి చూచి సృష్టికర్త అయిన దేవుడు సృష్టి క్రమాన్ని తయారు చేసి యేసుక్రీస్తు ప్రభు వచ్చి 6 నెలల మొదలు దేవుడు యోహానుని ఈ భూలోకానికి పరిచయం చేసిండు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. అన్ని చేయడానికి దేవుడు కార్యం చేస్తుండగా దేవుని యొక్క గొప్ప మహిమ ఈ యొక్క యోహాను జీవితంలో జరగడానికి దేవుడు ముందుగా యోహాన్ని ప్రణాళిక పూర్వకముగా హల్లెలూయా ఈ యొక్క భూలోకానికి తీసుకొచ్చి తల్లిదండ్రులుగా ఎలిజబెత్ని జకరయ్యాలని నిలబెట్టి దేవునికి స్తోత్రం అవన్నీ కూడా చేయడానికి దేవుడు ఇష్టపడి ఈ యొక్క యోహాన్ని తీసుకొని వచ్చినట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
సూర్యుని చుట్టూ వాళ్ళందరూ నక్షత్రాలు అవన్నీ అట్లా తిరిగినట్టు దేవుడు యోహాను చుట్టూ ఆ ఒక ప్రజల్ని, ఆ జనాంగాన్ని, రక్షణ తీసుకునే వాళ్ళని అందరినీ కూడా సమకూర్చం. సర్ప సంతానమా, ఎవరు మీకు బుద్ధి చెప్తారు? ఎవరు మీకు రక్షణ ఇస్తారు? ఎవరు మీరు మీతో మాట్లాడతారు? ఎవరు మీరు దేవుని కొరకు పనిచేస్తారు? మీరు దేవుని కొరకు నిలబడాలని ఇవ్వాలని ఆ దేవునికి మహిమ కలుగును గాక. భూమి తన చుట్టూ తాను ఎట్లయితే తిరుగుతుందో అట్లా అన్నీ కూడా సమకూర్చుకొని సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఇవన్నీ కూడా మేలు మనకు చేయడానికి సూర్యుని, భూమిని, చంద్రుని, నక్షత్రాలని సిద్ధపరిచినట్టు ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు రాక సరళం చేయడం కొరకు దేవుడు యోహానుని సిద్ధపరిచిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మా స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటాయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.